మీ అందరికీ నా చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వాక్యం స్పష్టంగా చదవండి, తప్పులు లేకుండా.
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
తూర్పు దిక్కున
అక్కడ ఒక క్వశ్చన్ మార్క్ ఉంది కదమ్మా. ఆ తూర్పు దిక్కున,
మేము ఆయన నక్షత్రము చూసి
తూర్పు దిక్కున మేము ఆయన
నక్షత్రమును చూసి ఆయనను పూజింప వచ్చితమని చెప్పిరి.
నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితమని చెప్పారు.
వచ్చితమని.
దేవునికి స్తోత్రం. అందరిగా బైబిల్ క్లోజ్ చేయండి. నా వైపే జాగ్రత్తగా ఆలకిస్తూ మీరు గమనించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఇక మీకు నాకు మాత్రమే పని ఉంది, మీకు మీ చేతులు ఉన్న బైబిల్కి పనేం పెట్టను. జాగ్రత్తగా వినండి, కొన్ని నిమిషాలే. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినటువంటి దినాలలో ఆయన యొక్క బలము తెలుసు, ఆయన యొక్క శక్తి తెలుసు, ఆయన యొక్క మహిమ కార్యాలు మనకు తెలుసు, ఆయన భూమి మీదకి దేనికి వచ్చాడో కూడా మనకు తెలుసు. టోటల్గా యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో కూడా మనకు తెలుసు. దైవ కుమారుడిగా ఉన్న ఆయన ఈ భూమి మీదకి, ఈ లోకానికి ఒక మానవరీతిగా, ఒక మనిషి గర్భమున, అది కూడా భార్య భర్త కలయిక సంబంధము లేకుండా పరిశుద్ధముగాను జన్మించినటువంటి వ్యక్తి, శక్తి, దేవుడు, ఘనుడు ఎవరైనా ఉన్నారా అని ప్రపంచంలో ఎక్కడ కూడా గ్రంథాలే కావచ్చు, ఎలాంటి ఆధారాలే కావచ్చు, మనం ఒక్కవేళ ఎతికి పరిశీలించి పరీక్షించి చూసినా ఎక్కడ ఏ నరుడు కనిపించడు. తల్లి తండ్రి ఆధారము లేకుండా జన్మించినటువంటి స్త్రీ లేదా పురుషులు ఎవరు మనకు కనిపించరు. అలా కనిపించిన వారు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. హల్లెలూయా. ఆయనకు మాత్రం ఒక్కసారి చప్పట్లు కొడతారా? ఆయన నామం మహిమపరచబడినట్లుగా. మంచిది దేవుని బిడ్డలారా, నేను వాక్యములోనికే ఉన్నాను. యేసు ప్రభువారు జన్మించినటువంటి ఆనాటి దినాలలో చూస్తే పశువుల తొట్టిలో జన్మించాడు. పశువుల పాకలో, పశువుల తొట్టిలో జన్మించారు. ఆయన మహిమ, ఆయన యొక్క జన్మము వివరించిన వర్ణించిన ఒకరోజు, ఒక పూట, ఒక వారం, ఒక నెల, ఒక సంవత్సరం సరిపోదండి. టోటల్గా చెప్పాలంటే మన జీవితమే సరిపోదు యేసు ప్రభు వారి గురించి చెప్పిన. ఇంకా మిగిలి ఉంటుంది ఆయన చరిత్ర. నా దేవుని బిడ్డలారా గమనించాలి. ఈ రాత్రి యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తాను తగ్గించుకున్నాడు. మొదటిగా మన కోసమే తండ్రి చిత్తాన్ని బట్టి ఈ భూమి మీదకి ఒక స్త్రీ లేదా ఒక కన్యక ద్వారా ఈ భూమి మీదకి వచ్చారు. ఆయన జన్మించినటువంటి ఆ దినమును, ఆయన జన్మించిన ఆ ప్రాంతాన్ని, ఆయన జన్మించిన ఆ స్థలాన్ని, ఆ పశువుల తొట్టిని, పశువుల పాకను చూడాలని హేరోదు రాజు ఎంతో ప్రయత్నం చేశారు. ముగ్గురు జ్ఞానులు ఆయన జన్మించినటువంటి వార్త విని ఆయన దగ్గరికి వెళ్ళాలని తలంచినప్పుడు వారిని అడుగుతున్నాడు. జ్ఞానులే కావచ్చు, పశువుల కాపరులే, గొల్లలే కావచ్చు. హేరోదు అడుగుతున్నాడు, అయ్యా యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? మొదటగా నేను ఆయన చూడాలా? యూదుల రాజుగా పుట్టినవాడు యేసుక్రీస్తు ప్రభువారిని చూడాలంటే మొట్టమొదటిగా ఆయన ఎక్కడున్నాడో గుర్తుపట్టడానికి ఒక నక్షత్రమే ఆధారం మనకి. స్తోత్రం కలుగునుగాక. నక్షత్రాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? చదువుకున్న వాళ్ళు ఎవరైనా చెప్పండి. STAR. ఈనాటి క్రైస్తవ సంఘాల్లో యావత్తు ప్రపంచములో చూస్తే ఈ ముప్పై రోజుల కాల వ్యవధిలో చాలామంది నామకార్థపు క్రైస్తవులు చాలామంది నామకార్థపు క్రైస్తవులు వారి వారి గృహాల పైన ఉండేది ఎక్కువగా స్టార్లే ఉంటాయి. నువ్వు స్టార్ పెట్టుకున్నంత మాత్రాన క్రైస్తవుడు అనుకోవడం మూర్ఖత్వం, పిచ్చితనం, అన్నిటికంటే చెప్పాలంటే వెర్రితనం, అమాయకత్వం. స్టార్ పెట్టుకుంటేనే క్రైస్తవుడు అనుకుంటే ఇవాళ మా ఇంటి మీద స్టారే లేదు, మా చర్చి పైన స్టారే లేదు, నక్షత్రం ఎలగనే ఎలగట్లా అంటే మేము క్రైస్తవులం కాదా? ఆ నక్షత్రము ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ జన్మించాడు అనేది ఆధారము.